రుణమాఫీ వచ్చిన వాళ్ళు, రైతు భరోసా పడ్డవాళ్ళు చప్పట్లు కొట్టమని చెప్పినా కొట్టకపోవడంతో అసహనం వ్యక్తం చేసిన మంత్రి వివేక్ వెంకటస్వామి, మహిళలు ఫ్రీ బస్ అంటే చప్పట్లు కొట్టడం లేదు, ఇందిరమ్మ ఇల్లు అన్నా చప్పట్లు కొట్టడం లేదు. మేము ఐదు సంవత్సరాలలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మాట ఇచ్చాం. ఈ సంవత్సరం డిసెంబర్ నెలలోపు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తాం. వచ్చే మూడు ఏళ్లలో మిగతా లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు కాంగ్రెస్ మంత్రి వివేక్ వెంకటస్వామి.
మీ అందరికీ కూడా రుణమాఫీ చేసినారు రెండు లక్షల వరకు. దాంతోపాటు మొన్న రైతు భరోసా ఏదైతే ఇచ్చినారో అందరికీ ఆరు వేల రూపాయలు చొప్పున ఎకరానికి అందరికీ ఇవన్నీ కూడా టిక్ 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 అని మీకు అకౌంట్లో పడ్డదా లేదా? అవునా కదా? ఉన్నాయా? మీరెందుకు కొడుతున్నారు? వాళ్ళు కొట్టాలి, వాళ్ళకి అకౌంట్లో వచ్చిందా? ఏమయ్యా పెద్ద మనిషి వస్తే చప్పట్లు కొట్టండి, లేకుండా కొట్టకండి. మయ్య గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి మహిళలేమో ఫ్రీ బస్ అంటే చప్పట్లు కొడతలేరు, ఫ్రీ కరెంట్ అంటే చప్పట్లు కొడతలేరు, ఇందిరమ్మ ఇల్లులు అంటే చప్పట్లు కొడతలేరు. ఇల్లు ఇల్లు వచ్చింది మంచిదే కదమ్మా. ఇప్పుడు ఈ మహిళ అన్నది ఇప్పుడే, సార్ నాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదు, నాకు ఇందిరమ్మ ఇల్లు రావాలని చెప్పి ఆమె కోరింది.
పోయిన ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చిండ్రో రెండు లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తామని చెప్పి వారు మాట ఇచ్చిండ్రు. ఐదు సంవత్సరాలలో ఈ వచ్చే డిసెంబర్ వరకు సుమారు లక్ష ఉద్యోగాలు భర్తీ కావడం జరుగుతుంది. ఇంకొక లక్ష ఉద్యోగాలు వచ్చే మూడు సంవత్సరాలలో అది కూడా భర్తీ చేసి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మీకు మాట ఇచ్చిందో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి అది కూడా మాట నిలబెట్టుకుంటుందని చెప్పి మీ అందరికి చెప్తూ మళ్ళీ.